నెల్లూరు జిల్లా మర్రిపాడు తహసీల్దార్ కార్యాలయం ఎదుట వ్యక్తి ఆత్మహత్య యత్నం కలకలం రేపింది. మహబూబ్ బాషా అనే వ్యక్తి పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ప్రభుత్వం తనకిచ్చిన భూమిని వైసీపీ నేతలు ఆక్రమించారని ఫిర్యాదు చేసినా తహసీల్దార్ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు.
కుదురుతుంది.
ఏ
వీళ్ళు ఎన్ని రోజుల నుంచి మేము తిరుగుతున్నాం, ఎన్ని అర్జీలు ఇచ్చారండి, కానీ ఇంతవరకు ఎన్ని రోజుల నుంచి నేను తిరుగుతున్నా అంటే కడుపులో కాదు ముసలి ఇద్దరు, నా పరిస్థితి బాగలేక ఎన్ని రోజుల నుంచి వాళ్ళని తీసుకోబోలేక స్వయంగా జేసీ గారు వచ్చి ఇక్కడ అర్జీలు ఇస్తా ఉంటే అర్జీలు కూడా తీసుకోకుండా నాకు ఈ మీద కనీసం చర్యలు తీసుకోకుండా ఉంటే ఈరోజు ఏం చేసుకోవాలి నేను చెప్పండి? ఇంకేం చేయాలా? ఒక సగటు మానవుడిగా ఇంకేం చేయాలి చెప్పండి? నాకు ఎంత ఇబ్బంది అవుతుంది, ఎన్నిసార్లు పేపర్లు వేసినా పట్టించుకోలేదు, ఎన్నిసార్లు ఏం చేసినా పట్టించుకోలేదు. ఇంకా ఎట్ట చేయాలా? ఈరోజు గట్టిగా అడిగితే నాకు ఆయన సర్వేర్ లేరంటారు. సర్వేర్ అయినా బాగలేక పడుకోండి, ఆయన ఇచ్చున్నాడు కదా, దాని ప్రకారం కూడా మూవ్ అయింది ఉంటే ఇంకేం చేయాలండి చెప్పండి మీరు?
తహసీల్దార్కి చెప్పారా?
తహసీల్దార్కి ఇప్పుడు పోయి అడిగితే తీసుకుంటాంలే చర్యలు అంటాడు, కానీ ఏం తీసుకుంటాడు? ఆయన తీసుకోలేదు. ఇదిగోండి చూడండి, ఎన్నిసార్లు అర్జీ ఇచ్చున్నాను నేను, ఇవన్నీ చూడు, ఎన్ని అర్జీలు కదా, ఇంకేం చేయాలా? ఇంకా పెట్రోల్ పోసుకో, ఇంకేం చేయాలా చెప్పండి? ఇంకేం చేయాలా?
ఉం?
పెట్రోల్ చేసుకోమంటే ఇంకేం చేయాలా చెప్పండి? సాటి విలేకరుగా కూడా మేము ఇంత పని చేస్తా ఉంటే ఇంకేం చేయాలి సార్ మేము చెప్పండి? ఇంకేం చేయాలంట? ఈ రోజు కడుపులో బాధ మేము పోతా ఉంటే ఈ రోజు కూడా కనీసం మాట మాట చెప్పుకుంటూ ఉంటే ఇంకేం చేయాలి సార్? ఇంకేం చేయాలి నేను చెప్పండి?